జనరల్ నాలెడ్జ్ ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితి ఏర్పడిన సంవత్సరం 1945 అక్టోబర్ 24. ఐక్యరాజ్యసమితి దినోత్సవం అక్టోబర్ 24. ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయం న్యూయార్క్, అమెరికా. ఐక్యరాజ్యసమితి కొత్త కార్యాలయం బాగ్దాద్, ఇరాక్. ఐక్యరాజ్యసమితి యూనివర్సిటీ టోక్యో, జపాన్. ఐక్యరాజ్యసమితి శాంతి యూనివర్సిటీ శాన్ జోస్, కోస్టారికా. ఐక్యరాజ్యసమితి తొలి సమావేశం లండన్, 1946. ఐక్యరాజ్యసమితిలో గల అధికార భాషలు ఆరు. ఐక్యరాజ్యసమితిలో గల అధికార భాషలు Chinese, English, Spanish, Russian, French, Arabic. ఐక్యరాజ్యసమితిలో Arabic చేరిన సంవత్సరం 1973. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితిలో గల సభ్య దేశాలు 193. 193వ సభ్యదేశం దక్షిణ సుడాను. 151వ సభ్యదేశం పోలాండ్. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితిలో గల అంగాలు ఆరు: General Assembly, Security Council, Trusteeship Council, Economic and Social Council, International Court, Secretariat. ఐక్యరాజ్యసమితికి Nobel బహుమతి వచ్చిన సంవత్సరం 2001. ఐక్యరాజ్యసమితి నుంచి నోబెల్ బహుమతి పొందినటువంటి సెక్రటరీ జనరల్ కోఫీ అన్నన్. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితిలో గల ఫ్లాగ్ గల రంగులు రెండు. ఐక్యరాజ్యసమితి ఫ్లాగ్లో గల రంగులు తెలుపు మరియు లేత నీలం. ఐక్యరాజ్యసమితి ఫ్లాగ్లో గల గ్లోబ్ రంగు తెలుపు. ఐక్యరాజ్యసమితి ఫ్లాగ్లో గ్లోబును ఆవరించి ఉన్నటువంటివి రెండు ఆలివ్ కొమ్మలు. ఆలివ్ కొమ్మలు గుర్తు శాంతికి గుర్తు. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి ఫ్లాగ్లో బ్యాక్గ్రౌండ్ కలరు లేత నీలం. ఐక్యరాజ్యసమితి అనే పేరును పెట్టినవాడు అమెరికా అధ్యక్షుడు రూజ్వెల్ట్. ఐక్యరాజ్యసమితి రాజ్యాంగ ముసాయిదా రూపకర్త జాన్ క్రిస్టియన్. ఐక్యరాజ్యసమితి తొలి సెక్రటరీ జనరల్ ట్రిగ్వేలి. ఐక్యరాజ్యసమితికి ఆసియా ఖండం నుంచి తొలి సెక్రటరీ జనరల్ యుతాంట్, మయన్మారు. ఐక్యరాజ్యసమితి నుంచి విమాన ప్రమాదంలో చనిపోయినటువంటి సెక్రటరీ జనరల్ దాగ్ హమ్మర్షీల్డ్. ఐక్యరాజ్యసమితికి ప్రస్తుత సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్.